హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు పండగకి అప్పాలు చేసుకున్నారా? ఇక మేమైతే ఈరోజు చేసుకుందాం అని చెప్పేసి ఇక అన్ని రెడీ చేసుకున్నా. నా చిట్టి వారధులు అంటే ఇప్పుడు సైనికుల్లాగా వీళ్ళు నాకు సాయం చేయబోతా ఉన్నారన్నమాట. చిన్నప్పుడు నేనైతే మా అమ్మమ్మకి సాయం చేసేది. అంటే అప్పాలు పెద్ద ఎత్తున చేస్తే చాటలు పొయ్యి దగ్గరికి, ఇంకా అప్పాలు ఇట్లా పూరి ప్లస్తో ఒత్తుతారు కదా, అక్కడికి ఇక్కడికి మోసేది. అవన్నీ ఏమంటే మురుకులు కానీ, అంటే మేము మా సైడు అప్పాలను ఒకలాగా పిలుస్తాం, ఇటు మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఒకలాగా పిలుస్తాం. అంటే కారపూస అని, మడుగులని, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో పిలుస్తూ ఉంటాం కదా. పేర్లు ఏవైనా పిండి వంటలు అయితే పిండి వంటలే మస్తు ఇష్టంగా తినేది. కానీ ఇప్పుడు పిల్లలకు అంత ఇంట్రెస్ట్ అయితే ఉంటలేదు. ఆ పండగ అప్పాలు చేసుకున్నారా, అప్పాలు చేసుకున్నారా అని మా ఫ్రెండ్స్ అందరు బ్యాచ్ కలిసి ఇట్లా మాట్లాడుకునేది, ఏమేమి అప్పాలు చేసుకున్నారని. కొన్ని ఇళ్ళల్లో కొన్ని వెరైటీలు చేసుకున్నారు, ఇంకొన్ని ఇళ్ళల్లో ఇంకొన్ని వెరైటీలు అన్నీ షేర్ చేసుకొని తింటూ ఉండేది. కానీ వీళ్ళకు ఏ రోజు స్నాక్ ఆ రోజే ఇష్టపడతా ఉన్నారు ఇప్పుడు పిల్లలైతే. అంటే ఏదైనా అప్పటికప్పుడు చేసి ఇచ్చే బజ్జీలు కానీ అట్లాంటివి ఇష్టపడుతూ ఉన్నారు అప్పాల కన్నా. కాకపోతే ఇంకా పిల్లలకి చేసి పెట్టాలి అని చెప్పేసి ఇష్టంగా నేనైతే చేస్తూ ఉన్నా. ఎప్పుడైనా ఒక 10 అప్పాలు 20 అప్పాలు అట్లా చేస్తూ ఉంటా. ఇక పండగ కదా, కొంచెం పెద్ద ఎత్తున వేద్దామని చెప్పేసి పిండి అయితే రెడీ చేసుకున్నా. గిర్నికి పోయి పిండి పట్టించుకొచ్చిన.
అంటే ఇప్పుడు ఎన్ని అప్పాలకి అది పిండి?
ఇంకా అంటే ఎన్ని అప్పాలంటే ఇక ఏమో మరి క్వాంటిటీ అయితే కొంచెం పెద్ద, ఒక సుమారు కిలోకి తక్కువ ఉంటుంది అనుకుంటా పిండి అయితే.
అంటే ఒక 20 అప్పాలు వస్తాయా, 30 అప్పాలు వస్తాయా?
ఏమో మరి కొలవాలి, ఇక కొలుస్తారు ఇప్పుడు వీళ్ళు లెక్క పెడతారు కావచ్చు నాకు తెలిసి.
చిన్న చిన్న
గట్ల కాదు నాన్న, ఇట్లా నీకు మిషన్ ఇచ్చిన కదా, ఆ మిషన్తోని అదనమాట.
అట్లే.
ఇంకో ఫస్ట్ అయితే అన్నీ రెడీ చేసుకున్నా మిక్సీకి. మా ఆయనకి మా చిన్నత్తమ్మ వేసే అప్పాలంటే చాలా ఇష్టం.
ఇగో గిదేనా మమ్మీ?
మా చిన్నత్తమ్మ ఎర్రకారం వేయకుండా వేస్తుంది అనమాట పచ్చిమిరపకాయలతోని. నేను అట్లా ట్రై చేయబోతున్నా. కొంచెమే కారం వేస్తున్నా, అంటే కారం ఉప్పు కూడా బాగా చాలా తగ్గించిండు. ఇప్పుడు మా ఆయనకు ఇక్కడ అప్పాల ఇంట్రెస్ట్ కన్నా దమ్మున నాకు ఏదైనా చిన్న సాయం చేస్తాడేమో అని అనుకుందామంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉన్నది ఇప్పుడు, రేపు పండగనగా నేను ఈరోజు అప్పాలు చేస్తూ ఉన్నా. ఇంకా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇంకా కొన్ని ధనియాలు, జీలకర్ర, ఇవి కచ్చపచ్చగా మిక్సీ పట్టి ఈ పిండిలో కల్పిస్తా.
కచ్చపచ్చనా?
కచ్చపచ్చగా అంటే పూర్తిగా పేస్ట్ కాకుండా. ఇంకా వీళ్ళు ఉంటే ఇదే అంటే పక్కకు ఉంటారు, నా కాళ్ళలోనే వెదులుతా అంటారు. నేను ఏం పని చేసినా, ఏదైనా కోస్తున్నా.
అంటే గిది
ఇప్పటిదాకా చపాతీ చేసి ఇచ్చిన మా ఆయనకి, వీళ్ళు కూడా చపాతీలు చేసిర్రు, ఆవిడతో టోపీలు తయారు చేసిండ్రు. అదే క్లే అట గోధుమ పిండితోనే ఏమో ఏమో కూడా తయారు చేసిర్రు. వీళ్ళు సాయం చిన్న సాయం చేస్తారు అనుకుంటే ఇగో పెద్ద పెద్ద చెప్పు నాన్న.
అంటే కచ్చా పచ్చానా?
కచ్చా పచ్చ అంటే ఈ కచ్చా పచ్చ కాదు అలా, కొంచెం గరక బరకగా అన్నట్టు. మళ్ళీ నువ్వు అది కూడా ఏదో అంటావు.
ఇగో గిది కాళ్ళలో మెదులుతాను.
కాళ్ళల్లో మెదులుతారు అంటే ఇక్కడిక్కడే తిరుగుతారు అని అర్థము. ఇంకా ఇదైతే మిక్సీ పట్టుకుంటా.
కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నా. మా కన్నయ్యకు ఎంతకైనా మంచిదని ప్రిపేర్లు ఉంచాలని ఇగో ఈ మిషన్తోని అప్పాలు నొక్కాలి నాని అని చెప్పిన. అబ్బా గంట అవుతుంది కావచ్చు. నేను ఇవన్నీ సామాన్లు చదువుకున్నంత సేపట్లో ఒక 100 సార్లు అని అడుగుంటాడు, మమ్మీ రెడీ అయిందా వత్తన్నా, మమ్మీ రెడీ అయిందా వత్తన్నా. ఆ మిషన్లో ఎప్పుడెప్పుడు వత్తాలా అని అసలు ఒత్తుడు రాదు, ఏం చేస్తాడో తెలియదు, ఏ షేప్లో ఒత్తుతాడో కూడా తెలియదు. కానీ ఆ మిషన్ వత్తాలి అని చెప్పినందుకు అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాడు, అడుగుతూనే ఉన్నాడు. ఇంకా బియ్య పిండి మంచిగా గిన్నె
ఇప్పుడు బియ్య పిండి ఎత్తావా ఏంది?
బియ్య పిండి కలుపుతా. ఈ పిండిని మంచిగా జల్లెడ పట్టుకున్నా. ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టుకున్నా. ఈ పదార్థం అంతా ఇందులో వేసేస్తా ఉన్నా.
దిల్లయ్యి దాని ఎందుకు ఎత్తాను?
నాని ఆగు, ఈ పిండిలో మొత్తం కలపాలి నాని. కలిపిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు మంచిగా ఫ్రెష్గా ఉంటే అప్పాలు కమ్మ ఉంటాయి అని చెప్పి.
నువ్వు చేసే అప్పాలు ఏం అప్పాలు అవి?
అంటే నువ్వు గారెలు అంటావు, మేము అప్పాలనే అంటాం.
ఓహో, నేను నువ్వు అప్పాలు చేస్తానంటే మడుగులు చేస్తాను కావచ్చు, గిట్ల గిట్ల వండుతావు కావచ్చు అనుకున్నా.
అదే గారెలు. మడుగులను మేము చేగోళ్ళు అంటాం. మడుగులు అంటే అదే ఇట్లా ఒత్తుతారు కదా, అదే నెక్స్ట్ అది చేస్తా.
అవును,
ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత అది అది కూడా అవి చూడు మా ఆయన ఎట్లా అది కూడా ఉందా ఇంకా అన్నట్టు అంట.
అది కూడా ఉందా ఇంకా? ఈ అప్పాల ప్రాసెస్ అంటేనే నాకు అస్సలు నచ్చది, ఎందుకంటే మస్తు టైం తీసుకుంటుంది, టైం లాగా అంత పనులంతా వేస్ట్ అనిపిస్తుంది. లాస్ట్కి అవి తినము.
అంటే మా ఆయనకి ఏదైనా చకచక ఫటఫట అయిపోవాలి. ఇంత చికెన్ తెచ్చుకున్నామా, దేవుకున్నామా, గోలించుకున్నామా, తిన్నామా, అరిగిందా అన్నట్టు ఉండాలి మా ఆయన.
మళ్ళీ అది ఒక్కరోజు మళ్ళీ నేనైతే అప్పాలు ఏం చేసినా ఒక్కరోజు తింటా, 2-3 రోజులు.
అంటే ఒక్క పూటకే తింటాడు. అంటే నెక్స్ట్ డే కొందరేమో ఇప్పుడు వారం తడబడి మనకు ఈ దసరా హాలిడేస్ వచ్చిన 10 రోజులు మంచి కట్టరం పిట్టరం అని నములుతూ ఉంటాం కదా సరదా సరదాగా. మా ఆయన మాత్రం అస్సలు తినడు, తెల్లారి తినడానికే మస్తు ఇబ్బంది పడుతూ ఉంటాడు. నెక్స్ట్ పల్లీలు కొంచెం పిల్లలు దగ్గస్తుంది అనే మూమెంట్లో కొన్ని వేస్తా ఉన్నా, ఎక్కువ వేస్తలేను. ఇంకా
వేయించుకున్న పల్లీలు అవి.
వేయించి పొట్టు తీసేసిన పల్లీలు. ఇంకా నానబెట్టుకున్న శనగపప్పు,
ఇంకా బాగా చేస్తారు మళ్ళీ. అదెందుకు శనగపప్పు అంత నానబెట్టినావు మరి?
కొంచెం బొబ్బరి పప్పు. అంటే ఎంత క్వాంటిటీ చేస్తా ఏందనే దాన్ని బట్టి కొంచెం ఎక్కువ ఎక్కువనే నానబెట్టుకున్నా. ఉంటే ఉన్నది ఎట్లాగో పిల్లలు ఉన్నారు కాబట్టి బజ్జీలు చేస్తూ ఉంటా, బొబ్బరి గారెలు చేస్తుంటా కదా, అందులోకి యాడ్ చేసుకోవచ్చు. చూస్తా అంటే పిండి కలిపేటప్పుడు దెబ్బని ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పేసి.
అంటే నీకు లెక్కలు రావన్నట్టు మొత్తానికి.
లెక్కలు అంటే బాగా ఇది అట్లా ఉండదు కదా, ఇంతకి ఇంతే వేయాలి అంతకు అంతే వేయాలి అన్నట్టు ఉండదు, పిండి వంటలు కదా అట్లా. ఇంకా నువ్వులు నెక్స్ట్, ఈ నువ్వుల వల్ల మంచి టేస్ట్ ఉంటాయి అప్పాలు. నెక్స్ట్
మరి అమ్మాయి చెప్తే మనం పంపుతుంది కదా, నువ్వు అమ్మలు పంపుతావా? అందరికి పంపుతావా? అమ్మోళ్ళకి, పెద్దమ్మ వాళ్ళకి, చిన్నమ్మ వాళ్ళకి, పిన్ని వాళ్ళకి, అందరికీ.
అవును అసలు అమ్మ నేను అంత ఏమంటారు ఇంకా అంత ఎక్స్పీరియన్స్ రాలేదు నిజంగానే, అంత మంచిగా టక్
చూడండి, పిన్ని అమ్మ, పెద్దత్తమ్మ, చిన్నత్తమ్మ, పెద్దమ్మ, చిన్నమ్మ అందరూ చూడండి తక్కువ చేస్తుంది, అందుకని మీకు పంపుతలేదు.
నాకు అంతగానో చేయరాదు, మళ్ళీ అంత అంటే మీ అంత బాగా చేయరాదు. పిన్ని పెద్దమ్మ అత్త అమ్మా నీ అంత టేస్టీగా మా ఆయన రోజు చేసే వంటలకే వంక పెడతాడు.
వాళ్ళు ఎవరు చేసినా
అంటే ఇప్పుడు చూడండి వీటికి ఎన్ని వంకలు పెడతాడు. అసలే మ్యాచ్ చూసే భావం తీసుకొచ్చి వీడియో తీయమన్నా కదా, ఇప్పుడు ఎన్ని అంటాడో చూడండి. అట్లా
కానీ తొందరగా తీ, తొందరగా తీయ. కానీ నువ్వు ఏడుతూనే ఉంటావు, ఏడుచుకుంటేనే అంతగానో పడతా అంటావు.
ఏడిపిస్తూనే ఉంటాడు. సరే ఇగో కారం కొంచెం వేస్తా ఉన్నా, ఎందుకంటే మరి అసలే పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెమే, అందుకే పచ్చిమిరపకాయలు కూడా వేసిన కాబట్టి
కారం కలర్ కోసం ఎత్తానమా మరి?
అట్లా వేస్తాను అంతే. ఇంకా ఉప్పు, ఇక ఉప్పు ఎక్కువైతే మా వాళ్ళు అసలే ముట్టుకోరంటే, మా ఆయన అయితే అసలే ముట్టుకోడు, అందుకే ఉప్పు కూడా తక్కువ వేసిన.
ఎక్కువ
ఉప్పు తక్కువ ఉంటే ఏం కాదు తింటాడు, ఎట్లా ఉన్నా తింటాడు. ఇంకా కొంచెం పసుపు కొంచెం వేస్తున్నా అట్లా కలర్ కోసం.
పసుపు ఎత్తారా?
పసుపు దెబ్బ తాకుతారు కదా మమ్మీ.
పసుపు దెబ్బ, మా కన్నయ్యకి అదొకటే తెలుసు, పసుపు దెబ్బ తాకితే ఎప్పటికీ క్రికెట్ ఆడు, ఏదో ఒక ఫుట్బాల్ ఆడు, కాలు అసలు ఒక్క దగ్గర ఉన్నదే లేదు అసలు. సెలవులలో అయితే ఫుల్ ఆడుతూనే ఉన్నారు.
దెబ్బలు తాగించుకుంటూ పసుపు పెట్టేవాడు.
దెబ్బలు తాకించుకున్నాడు, ఇక వేలుకు దెబ్బ తాకించుకున్నాడు.
ఇక ఒక్క దగ్గరనే ఉన్నది.
ఇంకా వేడి వేడి నూనె ఇందులో పోసేస్తున్నా,
వేడి వేడి వేడి
అదెందుకు?
కొంచెం క్రిస్పీగా ఉండడానికి బాబా, అప్పాలు క్రిస్పీగా ఉండడానికి.
వేడి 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 పెద్ద మీద
నూనె.
నువ్వు ఎప్పుడన్నా అత్తమ్మకు సాయం చేసేదా బాబా?
చిన్నప్పుడు ఒకసారి రెండు సార్లు ఇట్లా ఉత్తరానికి కాసేపు కూర్చొని తినడానికి అని చూసేది ఎక్కువ.
తినేదానికి ఎక్కువ సాయం చేసి ఉంటావు, వాళ్ళు కష్టపడి చేసిన దాన్ని తినడానికి.
తినుడు స్టార్టింగ్ మొక్కుతారండి, దేవుని మొక్కుతారు. ఆ దేవుని మొక్కడానికి దాని అప్పాలు వత్తు అంటే కాసేపు వచ్చినట్టు ఆ ముద్దలు విసికేది నాకు గుర్తుకొచ్చింది. ముద్దలు విసికేది ఖచ్చితంగా. అప్పాలు చేస్తా అంటే ముద్దలు విసుకుంటుంది కదా, ఆ ముద్దలు విసికిస్తే అమ్మోళ్ళు అప్పాలు చేసుకునేది. ఇక మాకు ఎప్పుడైతే మొక్కి దేవుని మొక్కి మాకు ఇస్తారో కదా ఇక అవతల వాడే ఇక కొన్ని అప్పాలు తీసుకొని బయటికి పోయి తినుడు అన్నట్టు.
అసలు నిజానికి వాస్తవానికి పండక్కి ఇట్లా అప్పాలు చేసుడు ఇదే ఫస్ట్ టైం కావచ్చు. ఎప్పుడైనా అత్తమ్మ దగ్గరనే చేసేవాళ్ళము. ఇంకా పిల్లలు కరాటేకి పోతారు అని అట్లా ఇక్కడనే ఉండాల్సి వచ్చింది అనమాట, కరాటే క్లాస్ మిస్ చేయొద్దని చెప్పేసి. ఇంకా మొత్తం అన్నీ నేను వేసిన కదా, అన్నీ మంచిగా కలగలిసేలాగా కలుపుకుంటా ఉన్నా. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఈ బొబ్బరి పప్పు అయితే కొంచెం ఎక్కువ తెలియదు, అంటే అప్పాలలో కూడా బొబ్బరి పప్పు వేయరు, శనగపప్పు వేస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అప్పాలలో బొబ్బరి పప్పు వేయడం చూసిన, అంటే అత్తమ్మ వేసినప్పుడు చూసిన. అక్కడ బొబ్బరి గారెలు చేసుకోవడం కూడా ఏముండదు, పకోడీలు మిర్చి బజ్జీలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. ఇంకా కడాయి కూడా రెడీగా పెట్టేసుకున్నా. మరి మా కన్నయ్య ఎంత వస్తాడో, మరి అవి ఏ షేప్లో వస్తాయో చూద్దాం. ఇక కొంచెం కొంచెం పిండి తడిపి పిల్లలకు ముద్దలు చేసి ఇస్తా. మరి వాళ్ళు ఒత్తుతా అంటే ఇంకా నేను కాలుస్తా.
వామ్మో, ఇదేమన్నా పెద్ద రూలా మమ్మీ గిట్ల అంటే బాయ్.
ఆహా, అట్లా అనిపిస్తుందా నీకు? చూద్దాం చూద్దాం. మా కన్నయ్య అప్పటి నుంచి నేను సాయం చేస్తా నేను సాయం చేస్తా అని ఇంకో నీళ్ళు పోస్తాడు. ఎక్కువ తక్కువ పోసినాం అనుకో ఆగవవుతుంది. ఆగు కన్నయ్య, అయ్యో ఆగాగు.
పోయిందా ఇంకా?
మా అత్తమ్మ అయితే కొంచెం కొంచెం పిండి కలుపుకుంటూ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇది కొంచెం పిండే కదా, అందుకని నేను ఒకటేసారి కలిపేస్తున్నా.
గిచ్చాడు గిచ్చాడు.
పోయినా పోసి ఆయన పోసి
అన్నీ పోయిందా?
వద్దు పోసిడద్దాగు.
మరి వాటర్ ఎందుకు నింపి?
పిండి మంచిగా కలిపి ఇంకో మిల్కీకేమో ముద్దలు చేసే పని అప్ప చెప్పిన, కన్నయ్యనేమో అప్పటి నుంచి ఇంకా పూరి ప్లేస్ వాడకాన్ని వాడతా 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 అన్నట్టు అంటా ఉన్నాడు కదా.
పోయిందా?
పోయి అయ్యో పైన పోస్తాను నా నీ కవర్ మధ్యలో నూనె పోయి కవర్ ఇట్లా ఓపెన్ చేయి.
అయ్యో
ఓకే మిల్కీ నువ్వు చిన్నగా చేయాలి బాల్స్.
అయ్యో, అవునా? ఇంకొంచెం చిన్న. అయ్యో అయ్యో,
వీళ్ళు చేసేటట్టే ఉన్నారు. ఇక నేను ఒక్కదాన్ని చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది నాకెందుకో.
పెట్టు.
అది తీసుకో నాన్న, బాల్ తీసుకో, అక్కడ ఉంది కదా బాల్ తీసుకో. నువ్వు కొట్టినట్టు 6లు 4లు కొట్టుడు కాదు, ఈడ ప్రెస్ చేయి అంతే మెల్లగా.
ఇట్లా పెట్టినా, ఇగో ఇట్లా పెట్టినా, ఇట్లా గట్టిగా మళ్ళీ చూస్తా.
ఓకే. చిన్నప్పుడు అప్పాలు చేసేటప్పుడు మస్తు సరదాగా ఉండేది.
ఇగో ఇగో.
అబ్బా కన్నే సూపర్ సూపర్ వచ్చింది కదా, తీస్తావా దాన్ని మొత్తం మళ్ళా ముద్ద చేస్తాడో తెలియదు. అప్పాలు అయిన వెంటనే దేవుని దగ్గర పెట్టి, అంటే దేవుని అంటే ఇట్లా పెద్దవాళ్ళకు మొక్కుతారు కదా,
అంటే నా మొక్తనం అయింది
దేవునికి మొక్కిన తర్వాత బావకి ఇస్తున్నా. బావ అసలు నేను చేసే వంటలకు మంచి మంచి రివ్యూస్ ఇస్తాడు, మరి ఇప్పుడు ఈ అప్పాలకి ఏం రివ్యూ ఇస్తాడో చూద్దాం.
చూడు, కలర్ఫుల్ అయితే ఉన్నాయి, చూడడానికి అయితే కలర్ మంచిగా అనిపిస్తుంది, నిజంగా అప్పాలానే అనిపిస్తాను. ఇక తిని
నేను చేసే వాళ్ళకు కూడా డౌట్ ఉండదు బావ.
నువ్వు ఎప్పుడు ఇట్లాంటి అంటే
అవును కరకరం అయితే సప్పుడు వస్తుంది, పప్పాలే ఫిక్స్. కరకరం అన్నాయి.
రుచి సూపర్ ఉంది కానీ దీనిలో ఉప్పు లేదు, అయినా కానీ ఓకే.
అయ్యో ఉప్పు నీకు భయపడి తక్కువ వేసిన బావా, ఉప్పు ఇంకొంచెం వేసి కలపాలి మరి. ఇగో ఇంకా ప్రాసెస్లోనే ఉన్నది మా మిల్కీ టక టక. కాకపోతే షేప్ అవుట్ చేస్తా ఉంది మిల్కీ గాడు. మా కన్నయ్య ఇద్దరు కొట్టుకుంటారు, పని చేసుడు నాకు సాయం చేసుడేమో కానీ ఫుల్ కొట్టుకుంటారు ఇద్దరు, నేనంటే నేను, నేనంటే నేనని. బావ చెప్పు, ఉప్పు ఒక్కటి అయితే ఫిక్సా? మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి.
మా ఆయన ఇక మంచిగా మ్యాచ్ చూస్తా ఉన్నాడు.
పిల్లలు తినుండ్రా.
ఎట్లా ఎట్లా ఎక్కడి వరకు వచ్చింది మ్యాచ్ మరి?
వచ్చింది, దగ్గరికి వచ్చింది.
దగ్గర గెలుపు.
ఒకళ్ళ బ్యాటింగ్ అయిపోయింది.
అవునా, అయిపోయిందా? ఇప్పుడు ఎంత అంటే ఇప్పుడు వాళ్ళ బ్యాటింగా మన బ్యాటింగా?
146 ఏమో కొట్టిలో, 147 కొడితే విన్ను.
అవునా, వామ్మో టెన్షన్ టెన్షన్ ఉన్నది. మంచి టైంలో మంచి స్నాక్స్.
తిందా? ఉప్పు లేకున్నా మంచిదా, ఇటున్నా మంచిదా?
నాకు కూడా ఉప్పు మంచిగా ఉన్నది. నాకు కూడా ఉప్పు లేనట్టే ఉన్నది.
నీకు కూడా ఉప్పు లేనట్టే ఉన్నదా?
వాడిని తెలియదు కానీ అట్లా చెప్తాడు ఇక నేను చెప్పిందని.
అవునవును. అప్పాలు చేసుడు కంప్లీట్ అయిపోయింది. చేస్తా అంటే చేస్తా అంటేనే వేడి వేడిగా తిన్నారు, మంచి అనిపించింది. అంటే ఎట్లా ఇట్లా వస్తాయి ఏందని ఫుల్ టెన్షన్ తీసుకున్నా. కాకపోతే వాళ్ళు అంటే చేస్తాను చేస్తాను రెడీ చేసుడు టేస్ట్ అయినాయి అని మంచిగా. అయితే ఫస్ట్ ఉప్పు తక్కువ పడ్డది, మళ్ళీ ఉప్పు వేసి సరి చేసి, అంటే కొంచెం క్వాంటిటీ అయితే నేను ఎప్పటికీ చేస్తుంటా కాబట్టి తెలుసు, కొంచెం పెద్ద క్వాంటిటీ కాబట్టి కొంచెం మిస్టేక్ అయింది. ఇక ఇప్పుడు కారపూస మేము మడుగులు, బావ మీరు మడుగులు అంటారా? మీరు మడుగులు అన్నారు,
మేము మడుగులే అంటాం,
మీరు మడుగులు అంటారు, మేము
కారపూస ఏదో అంటారు.
కారపూస అంటాము. ఇంకా శనగపిండి తీసుకున్నా ఒక 2 కప్పులు, ఈ బౌల్తోని రెండు బౌల్స్తో అట్లా తీసుకున్న శనగపిండి. తర్వాత కొంచెం బియ్యపిండి కూడా ఇంట్లోనే వేసుకుంటా ఉన్నా. ఇంకా వాము,
మరి మడుగులు అది ఈగుతుందా? అది అట్లా వేస్తే ఈగుతుందా?
అయితే నేను పెద్దది పెట్టుకుంటా బావా, సేవ్కి అయితేనేమో వాము పొడి వేసి వేయాలి మిక్సీ పట్టి. ఇక ఇది ఈ బిల్ల పెట్టుకుంటా అనమాట, కొంచెం తొందరగా అయిపోతుంది అందుకోసం అని చెప్పేసి.
ఓకే ఓకే, ఏదో అడిగినంత మాత్రాన్ని ఇప్పుడు లేట్ చేసి చెప్తాను. ఓకే.
అయ్యో లేట్ ఉండద్దు. ఇంకా మా ఆయనకి చాలా ఇష్టం ఇవి. కొంచెం పసుపు, కారం వేసుకున్నా, ఇంకా ఉప్పు కూడా వేసేస్తూ ఉన్నా. ఇంకా మెయిన్ ఇందులో సీక్రెట్ అంటే నెయ్యి. ఈ నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసిన. ఇప్పుడు మంచిగా కలుపుకుంటా. ఈ కలుపుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చని నీళ్ళతోని, ఆల్రెడీ పొయ్యి మీద నీళ్ళు పెట్టిన, ఈ గోరువెచ్చని నీళ్ళతోని ఈ పిండిని మంచిగా కలుపుకొని ఇంకా కారపూస ఒత్తేయడమే.
ఇట్లా పిల్లల కోసం అని చెప్పేసి నేనైతే అప్పాలు చేసిన. నా చిన్నప్పుడైతే బాగా వెరైటీలు చేసేటోళ్ళు, అత్తమ్మ వాళ్ళు కూడా బాగా వెరైటీలు చేస్తారు. అంటే సకినాలు పోయడం అట్లా ఇష్టమైన అన్ని గర్జెలు కజ్జికాయలు అంటూ ఉంటారు కదా, అట్లా చాలా వెరైటీస్ పిండి వంటకాలు చాలా ఉంటాయి.
కజ్జికాయలంటే అవి
అప్పుడు అంత ఓపిగ్గా అసలు ఎట్లా చేసేటోళ్ళో అని అనిపిస్తా ఉన్నది. ఇప్పటి పిల్లలు ఎక్కువ శాతం అంటే ఒక పూట మధ్యాహ్నం వండిన కర్రీ నైట్ తినడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. పూట పూటకి వంటలు, పూట పూటకి వెరైటీస్ ఉండేసరికి ఇక ఆ అమ్మ మళ్ళీ అవ్వేనా అని అంటూ ఉంటారు. మనమైతే అంటే మా అప్పుడైతే వారం రోజులు ఆ సెలవులన్ని రోజులు ఇవే ఇష్టంగా ఇంట్లో ఇంత ఇంత డబ్బాలు నింపితే అవే ఇష్టంగా తినేది. ఇప్పటికీ మా అత్తమ్మ అంత పెద్ద పెద్ద డబ్బాలు చేస్తూ ఉంటారు. మస్తు ఓపిక కావాలి అసలు నిజంగా అంత పెద్ద క్వాంటిటీ, అంత పెద్ద క్వాంటిటీ అంతగా చేయడానికి.
ఇంత పెద్ద డబ్బా.
నేనైతే ఇట్లా కొన్ని అయితే ప్రిపేర్ చేసిన పిల్లల కోసము.
అమ్మ, కజ్జికాయలంటే ఇక్కడ తెంపుకుంటారు.
గవి గావు కజ్జి కాదు కాదు, గర్జలు అంటారు.
రెగ్గాయల
అందులో కొంచెం స్టఫ్ పెట్టి ఇప్పుడు సమోసా ఎట్లా చేస్తారో స్వీట్ పెట్టి ఇట్లా ఇట్లా చేస్తారు, హాఫ్ మూన్ లాగా ఉంటుంది.
ఈ
వీళ్ళకు మంచిగా వెరైటీ వెరైటీ ఆలు బజ్జీలు, ఆలు చిప్స్, పకోడీ, పాలకూర పకోడీ, ఆనియన్ పకోడీ, చీజ్, పిజ్జాలు ఇవంటే బాగా ఇష్టం కదా వీళ్ళకి.
చీజ్ చీజ్ ఫ్రెంచ్ ఫ్రై
అంటే ఇవి కూడా ఇష్టంగానే తిన్నారు, ఇవి కూడా ఇష్టమే కదా. నచ్చినాయా నీకు?
నాకు నచ్చినాయి.
ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను చిన్నగా ఉన్నప్పుడు బాపుకి ఇంత పెద్ద డబ్బా తీసుకొచ్చి, నేను తమ్ముడు అంటున్నప్పుడు అంత పెద్దది అది.
అవును, ఇప్పటికి కూడా అత్తమ్మ అంతంత పెద్ద పెద్ద డబ్బాలు నిండా చేస్తూ ఉంటుంది అప్పాలు.
ఒక డబ్బా ఉండేది, అది ఇంత పెద్దది ఉంటుంది.
అవును. Thank you, bye bye.
Bye bye.